హాయ్ ఫ్రెండ్స్, జస్ట్ ఇప్పుడే DSC TET edit option ఇచ్చారు. మనము ఫోన్లో ఏ రకంగా ఎడిట్ ఆప్షన్ చేసుకోవాలనేది చెప్తాను. ఈజీ ప్రాసెస్, ఫోన్లో చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం క్రోమ్లోకి వెళ్ళాలి. వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత ఎడిట్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. దాని తర్వాత మనకు DSC రిజిస్టర్ నెంబర్ ఉంటుంది కదా, దాన్ని కాపీ చేసుకోవాలి. లేదంటే మనం ఎంటర్ చేసుకొని పెట్టుకోవాలి వాట్సాప్లో కానీ దేంట్లో అయినా కానీ. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ మీద క్లిక్ చేయాలి. సెలెక్ట్ చేసుకోవాలి date of birth, year of month, date. తర్వాత గెట్ డీటెయిల్స్ పైన టచ్ చేయాలి. తర్వాత పైకి స్క్రోల్ చేయాలి. కింద ఎడిట్ ఆప్షన్ వస్తుంది. ఇది ఎడిట్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ మనకు TET hall ticket number అడుగుతుంది, ఎప్పుడు అనేది సెర్చింగ్ చేయండి. ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ ఆల్రెడీ నేను టైప్ చేసుకొని పెట్టుకున్నాను. ఆల్రెడీ వాట్సాప్లో టైప్ చేసుకొని పెట్టుకున్నవారు ఒకసారి కాపీ తీసుకోండి. మళ్ళీ ఇక్కడ గేట్ హాల్ టికెట్ మీద కాపీ పేస్ట్ చేయండి. పేపర్ 1 ఆటోమేటిక్గా ఉంటుంది. సెలెక్ట్ చేసుకుంటే మన డీటెయిల్స్ వస్తుంది. పైకి స్క్రోల్ చేసిన తర్వాత కన్ఫర్మ్ అని కొట్టండి, సక్సెస్ఫుల్ అని వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నాదైతే సక్సెస్ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఇట్లా ప్రయత్నించండి, అయిపోతుంది. జస్ట్ ఇప్పుడు వచ్చిందండి, చేసుకోండి friends. Thank you. Easy process అండి. ఫస్ట్ మాత్రం వాట్సాప్లో కానీ మెసేజ్లో కానీ మన register number, hall ticket number టెట్ది, దాని తర్వాత డేట్ ఆఫ్ బర్త్, ఇవి మనకు నోటెడ్ ఉంటే సరిపోతుందండి. Thank you అండి.